بسم الله الرحمن الرحيم. وعنده مفاتح الغيب لا يعلمها إلا هو ويعلم ما في البر والبحر وما تسقط من ورقة إلا يعلمها ولا حبة في ظلمات الأرض ولا رطب ولا يابس إلا في كتاب مبين. وهو الذي يتوفاكم بالليل ويعلم ما جرحتم بالنهار ثم يبعثكم فيه ليقضى أجل مسمى ثم إليه مرجعكم ثم ينبئكم بما كنتم تعملون. وهو القاهر فوق عباده ويرسل عليكم حفظة حتى إذا جاء أحدكم الموت توفته رسلنا وهم لا يفرطون. ثم ردوا إلى الله مولاهم الحق ألا له الحكم وهو أسرع الحاسبين. సదఖల్లాహుల్ అజీమ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి సలాత్ ఫజర్ స్వీకరించుగాక. ఆమీన్. అల్హమ్దులిల్లాహ్, సలాతుల్ ఫజర్ మొదటి రకాతులో ఇమాం గారు సూర్య అనామ్ చదివారు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాల్లో ఈ విధంగా ఉపదేశిస్తున్నారు. సూర్య అన్ఆమ్లోని వాక్యాలు, వఇందహు మఫాతిహుల్ గైబి లా యఅలముహా ఇల్లా హు. అగోచరాల జ్ఞానము అల్లాహ్కు తప్ప మరెవ్వరికి లేదు. అగోచరాల జ్ఞానం, అగోచరాల తాళాలు, అగోచరాల తాళాలు కేవలం అల్లాహ్ వద్దనే ఉన్నాయి, ఇంకెవరి దగ్గర లేవు. వయలము మాఫిల్ బర్రి, వయలము మాఫిల్ బర్రి వల్ బహరి, సముద్రాలలో ఉన్నది అల్లాహ్కే తెలుసు, అదేవిధంగా భూమిపై ఉన్నది కూడా అల్లాహ్కే తెలుసు. వమా తస్కుతు మిన్ వరఖతిన్, వమా తస్కుతు మిన్ వరఖతిన్ ఇల్లా యఅలముహా. ఏదైనా ఒక వృక్షం నుంచి ఒక ఆకు సైతం రాలితే అది కూడా అల్లాహ్కి తెలుసు. వృక్షాల నుంచి, సుబ్హానల్లాహ్. సోదరులారా, ఎప్పుడైతే ఒక్కసారి గమనించండి, శీతాకాలం అయిపోయిన తర్వాత వేసవి మొదలయ్యే సమయంలో చెట్ల ఆకులు రాలుతూ ఉంటాయి. కొన్ని కోట్ల లెక్కలేనన్ని, లెక్కలేనన్ని, లెక్క లెక్కలేనన్ని ఆకులు సుబ్హానల్లాహ్ ప్రతిరోజు రాలుతున్నాయి. అల్లాహ్ తబారక్ తాలా ప్రతి వృక్షం యొక్క రాలే ఆకు సైతం ఆయనకు తెలుసు. వలా హబ్బతిన్ ఫీ జులుమాతిల్ అర్ది, ఏదైనా ఒక గింజ నేలలో పడిందంటే, ఒక గింజ, అది ఏ విత్తనమైనా కావచ్చు, అది నేలలో పడినప్పుడు వలా రతబిన్ వలా యబిసిన్, అది ఆ విత్తనం ఎండినది కావచ్చు, పచ్చిది కావచ్చు, ఇల్లా ఫీ కితాబిన్ ముబీన్, ఇల్లా ఫీ కితాబిన్ ముబీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద ఏదైతే లోహే మహఫూజ్ ఉందో, లోహే మహఫూజ్, కితాబు ముబీన్ అంటే విద్వాంసులు లోహే మహఫూజ్గా అభివర్ణించారు. అందులో రాసి ఉంది ఏ ఆకు ఎప్పుడు రాలాలో అది అల్లాహ్ తబారక్ తాలా యొక్క గ్రంథంలో రాసి ఉంది. అదేవిధంగా వహువల్లజీ యతవఫాకుం బిల్లైలి వయఅలము మా జరహ్తుం బిన్నహారి వహువల్లజీ యతవఫాకుం బిల్లైలి వయఅలము మా జరహ్తుం బిన్నహార్. రాత్రిలో, ప్రతి రాత్రిలో ఒకంత సమయం, ఒకంత సమయం మీకు, ఒకంత సమయం మీకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక చిన్న మృత్యువుని ప్రసాదిస్తున్నాడు. తెలుసా? ఎంతమంది తెలుసు? అల్లాహు అక్బర్. నిద్రపోయిన తరువాత రాత్రిలోని ఒకంత సమయం నా ఆత్మ నా నుండి వేరైపోయి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్దకు చేరుతుంది. అల్లాహు అక్బర్. మళ్ళీ ఆత్మని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తిరిగి ప్రసాదిస్తే నేను లేచి నిలబడుతున్నాను, నేను నిద్ర నుంచి మేల్కొనగలుగుతున్నాను. ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి వ్యక్తికి కూడా సత్య తిరస్కారులకు ఇంతకన్నా గుణపాఠం ఏం కావాలి? మరణాంతర జీవితం ఉందా అని అడిగేవాడా? మరణాంతర జీవితం ప్రతిరోజు నీ ఆత్మ నీ నుండి వేరైపోతుంది. ప్రతి రాత్రి అల్లాహ్ తబారక్ తఆలా మళ్ళీ తిరిగి ప్రసాదిస్తే మళ్ళీ నువ్వు లేస్తున్నావు, లేదా ఇదే చివరి రాత్రి అవుతుంది. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్ర నుంచి లేచిన తర్వాత ముందు చదవాల్సింది అల్హమ్దులిల్లాహిల్లజీ అహ్యానా బఅదమా అమాతనా వ ఇలైహిన్ నుషూర్.
ఓ అల్లాహ్ తబారక తాలా, నాకు వల్ల మరణం తర్వాత తిరిగి లేపినవాడా, అల్లాహ్ని స్మరించాలి. లేచిన వెంటనే, పక్క మీద నుంచి లేచిన వెంటనే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాని స్మరించాలి, ఆయన గొప్పదనాన్ని కీర్తించాలి. ఎందుకంటే నిద్ర కూడా మరణం లాంటిదే. ప్రతి రాత్రి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వహువల్లజీ యతవఫాకుం బిల్లైలి వయఅలము మా జరహ్తుం బిన్నహార్. ఆత్మ తిరిగి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నీలో ప్రసాదించిన తర్వాత నువ్వు పగలు చేసేదంతా అల్లాహ్కు తెలుసు. సుమ్మ యబఅసుకుం ఫీహి లియుఖదా అజలుం ముసమ్మా. సుమ్మ యబఅసుకుం ఫీహి లియుఖదా అజలుం ముసమ్మా సుమ్మ ఇలైహి మర్జిఉకుం సుమ్మ యునబ్బిఉకుం బిమా కుంతుం తఅమలూన్. ఒక నిర్ధారిత గడువు ఉంది. ప్రతిరోజు పోయి వచ్చే ఆత్మ వస్తూ పోతూ ఉంది. ఒక నిర్ధారిత గడువున అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇంకా ఆపేస్తాడు. సుమ్మ ఇలైహి మర్జిఉకుం, ఆయన వైపుకు మీరు అంతా సమీకరించబడతారు. సుమ్మ యునబ్బిఉకుం బిమా కుంతుం తఅమలూన్. ఆయన ముందు సమీకరించబడిన తర్వాత, ఆయన ముందు హాజరైన తర్వాత అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏదైతే మీరు చేసిన ఆచరణ ఉందో ఆ ఆచరణ గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా విడమర్చి ఎలా ఏది ఎలా చేశావు, ఏ క్షణాన ఏం చేశావు, సమస్తం కూడా విప్పేసి నీ ముందు చెప్పడం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, వహువల్ ఖాహిరు ఫౌక ఇబాదిహి, వహువల్ ఖాహిరు ఫౌక ఇబాదిహి. ఆయన తన దాసుల పైన తిరుగులేని ఆధిపత్యం గలవాడు. అల్లాహు అక్బర్. వహువల్ ఖాహిరు ఫౌక ఇబాదిహి, ఆయన తన దాసుల పైన తిరుగులేని అధికారం కలవాడు. వయుర్సిలు అలైకుం హఫదా, ఆయన మీ వైపు కావలి వాళ్ళను పంపుతున్నాడు. హత్తా ఇజా జా అహదకుముల్ మౌతు తవఫతుహు రుసులునా వహుం లా యుఫర్రితూన్. ఎప్పుడైతే మీలో ఎవరికైనా మరణం సంభవించినప్పుడు మరణం సంభవిస్తుంది. హత్తా ఇజా జా అహదకుముల్ మౌతు తవఫతు రుసులునా, మా దూతలు వచ్చి మా ఆజ్ఞ ప్రకారంగా మీ ఆత్మలను శాశ్వతంగా మీ నుంచి వేరు చేస్తారు.
అల్లాహు అక్బర్. దూతలు అని ఎందుకు చెప్పడం జరిగింది? ఇన్షాల్లా తఫ్సీర్ జరుగుతుంది. ثم ردوا إلى الله مولاهم الحق ألا له الحكم وهو أسرع الحاسبين. మీరంతా కూడా ثم ردوا إلى الله, ఈ ప్రపంచంలో ఎంతమంది అయితే పుట్టారో అందరూ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వైపు మరలాల్సి ఉంది. మౌలాహుముల్ హక్, ఆయన సృష్టించినటువంటి వాడే మళ్ళీ తిరిగి మరణం ఇచ్చేవాడు, ఆయన వైపుకు మరలాలి. అలా లహుల్ హుక్మ్, కేవలం ఈ అధికారం, ఈ శాశ్వతమైన అధికారం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తప్ప ఇంకెవ్వరికి లేదు. జీవితాన్ని ప్రసాదించేవాడే మరణాన్ని ప్రసాదించేవాడు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాల్లో ఏదైతే మనకి జ్ఞానం ఇచ్చారో అందులో తఫ్సీర్ చేస్తే ఒకవేళ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వఇందహు మఫాతిహుల్ గైబి లా యఅలముహా ఇల్లా హు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అగోచర జ్ఞానం అల్లాహ్ వద్దనే ఉంది, అగోచరాల తాళం చెవులు ఆయన వద్దనే ఉన్నాయి. హదీస్లో వస్తుంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఐదు విషయాలు అల్లాహ్ తప్ప ఇంకెవ్వరికి తెలియదు. ఏది? మొదటిది చూడండి, ప్రళయం ఎప్పుడు సంభవిస్తుంది ఎవరికైనా తెలుసా? ప్రళయం ఎప్పుడు సంభవిస్తుంది ఎవరికైనా తెలుసా? వర్షం ఎప్పుడు ఎక్కడ ఎంత కురవాలి కేవలం ఆయనకే తెలుసు, కేవలం ఆయనకే తెలుసు. రేపు ఏం జరగబోతుంది కేవలం ఆయనకే తెలుసు. ఎవరికి ఎక్కడ ఏ గడ్డ పైన మరణం ప్రాప్తిస్తుంది కేవలం ఆయనకే తెలుసు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు తప్ప ఇంకెవరికి తెలియదు. చూడండి, ఒక డాక్టర్ గారు ఒక స్త్రీని, కోమాలకు వెళ్ళిపోయినటువంటి స్త్రీని మళ్ళీ వైద్యం తర్వాత తిరిగి ఇంటికి తీసుకెళ్ళిపోండి, మహా అయితే ఒక వారం 10 రోజుల్లో ఉన్నారు. అల్హమ్దులిల్లా, ఏ ఆహారము తీసుకోకుండా కేవలం నీరు సేవించి, కేవలం నీరు లేదా కొబ్బరి నీరు, బార్లీ నీరు, ఏదైనా నీరు సేవించి 2 సంవత్సరాల నుంచి జీవించు. అల్హమ్దులిల్లా, మరణం ఆయన చేతిలో ఉంది. ఆయన ఎప్పుడు ప్రసాదించాలో అప్పుడే ప్రసాదిస్తాడు. డాక్టర్లు కాదు తేల్చాల్సిందే సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద అగోచరాల తాళం చెవులు ఆయన వద్దనే ఉన్నాయి. ఆయన ఆ విషయాలు ఇంకెవ్వరికీ తెలియపరచలా. ఎప్పుడైతే తెలియపరుస్తాడో అప్పుడే ఈ ప్రపంచానికి తెలుస్తుంది. కానీ లేకపోతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరచినంత వరకు ఏది కూడా తెలియదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఈ వాక్యాల్లో ఈ వాక్యాల్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నారు, వలా తస్కుతు మిన్ వరఖతిన్ ఇల్లా యఅలముహా. ఏదైతే ఒక ఆకు కూడా కేవలం అల్లాహ్ ఆజ్ఞతోనే రాలుతుంది. ఈ ఆకు రాలినా అది అల్లాహ్కు తెలుస్తుంది. నా గురించి తెలీదా? నేను చేసే ఆచరణ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలీదా? జ్ఞానం ఉండి ఆలోచించాలి. ఒక ఆకు రాలిపోయే ఆకు గురించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలిస్తే నేను ఎలా నడుస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఏ ఆచరణ చేస్తున్నాను, ఎన్ని పాపాలు చేస్తున్నాను, ఎన్ని సత్యాలు మాట్లాడుతున్నాను, సమస్తం కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలుసు అని గమనించాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక వాక్యం బోధిస్తుంది సోదరులారా. అదేవిధంగా అల్లాహ్ తఆలా అంటున్నారు, వలా హబ్బతిన్ ఫీ జులుమాతిల్ అర్ది వలా రతబిన్ వలా యాబిసిన్ ఇల్లా ఫీ కితాబిన్ ముబీన్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన గ్రంథంలో సమస్త విషయాలను పొందుపరిచేశాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏది కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందు రహస్యంగా మిగిలిలేదు. అదేవిధంగా వహువల్లజీ యతవఫాకుం బిల్లైలి వయఅలము మా జరహ్తుం బిన్ నహార్. అల్లాహ్ తబారక వ తఆలా సుబ్హానల్లాహ్ ఆత్మ పైనుండే వచ్చింది. మనిషిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్లో సృష్టించాడు, మట్టితో సృష్టించాడు. కానీ ఆత్మని మట్టితో సృష్టించలేదు సోదరులారా. అందుకే ఆత్మ పైనుండి వస్తుంది, పోతుంది సుబ్హానల్లాహ్. కాబట్టి సోదరులారా, ఈ ఆత్మ, ఈ పరిశుద్ధమైనటువంటి ఆత్మ, ఒకవేళ మన ఆత్మని పరిశుద్ధమైన ఆత్మ చేయాలంటే ఇషా నమాజ్ జమాత్తో కలిపి నిద్రపోయేటప్పుడు ఓ అల్లాహ్, ఓ అల్లాహ్, నీ సహకారంతో ఇన్షాల్లా ఫజర్ నమాజ్ కంటే ఒక గంట ముందు లేచి తహజ్జుద్ నమాజ్ చదవటానికి నాకు సహాయం చేయమని చెప్పేసి అల్లాహ్ యొక్క సహాయాన్ని ఆర్థిస్తే ఇన్షాల్లా ఖచ్చితంగా ఫజర్ కంటే ముందు గంట, గంటన్నర ముందు లేచి తహజ్జుద్ చేస్తే, ఆ తర్వాత ఫజర్ నమాజ్ చేస్తే సుబ్హానల్లాహ్. ఒకవేళ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒకవేళ తహజ్జుద్ నమాజ్ చేయలేదండి, కేవలం సంకల్పం చేసుకున్నాడు మనిషి, సంకల్పం చేసుకున్నాడు కానీ లెగలేకపోయాడు. అల్లాహ్ తబారక తఆలా సంకల్పం చేసుకున్నందుకు నమాజ్ తహజ్జుద్ ఆచరించినంత పుణ్యాన్ని ప్రసాదిస్తాడు సుబ్హానల్లాహ్. కాబట్టి సోదరులారా, ఈ ఆత్మ ఏదైతే ఉందో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్దకు పోతుంది, వస్తుంది. మనం నిద్రలో ఉన్నాము, ఇది యథార్థం. అల్లాహ్ సుబ్హానహు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, వఫాతే సగీరా అన్నారు. నిద్రని వఫాతే సగీరా అన్నారు, మరణాన్ని వఫాతే కబీరా అన్నారు. వఫాతే కబీరా అంటే పూర్తిగా శాశ్వతంగా ప్రాణం పోవడము అని. అయితే ప్రతిరోజు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు ఈ ఆత్మ పోతుంది, వస్తుంది. ఈ ఆత్మని మనం పంపించట్లా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెప్పించుకుంటున్నాడు. కాబట్టి సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఆత్మకి ఆహారం ఏంటో తెలుసా?
ఆత్మకి ఆహారం, ఆత్మకి ఆహారం జిక్ర్ అజ్కార్. జిక్ర్ అజ్కార్ చూడండి, ఇక్కడ ఉంది జిక్ర్ అజ్కార్ ఉంది. ఇది ఆత్మకి ఆహారం. ఖురాన్ పఠనం ఆత్మకి ఆహారం సోదరులారా. కాబట్టి ఈ విషయాల పైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా అంటున్నారు, వహువల్ ఖాహిరు ఫౌక ఇబాదిహి. అల్లాహ్ తబారక తఆలా తన దాసుల పైన తిరుగులేని ఆధిపత్యం కలవాడు. ఎందుకు తిరుగులేని ఆధిపత్యం ఉండదు? సృష్టించిన వాడు ఆయనే కాబట్టి, ఆయనే కాబట్టి, ఆయనే సర్వము ప్రసాదిస్తున్నాడు కాబట్టి. హత్తా ఇజా జా అహదకుముల్ మౌతు తవఫతు రుసులునా వహుం లా యుఫర్రితూన్. నా దూతలు మాత్రం వాళ్ళు మీ ప్రాణం తీసేటప్పుడు ఏదైతే మా ఆజ్ఞ ఉందో ఆ ఆజ్ఞకు భిన్నంగా వాళ్ళు ప్రవర్తించరు. ఏమిటి దూతలు అంటే? చాలా చోట్ల మనం వింటూ ఉంటాము, ఖురాన్లో చదువుతూ ఉంటాము, మలికల్ మౌతు వచ్చి ప్రాణాలు తోడే దూత, ఆయన ప్రాణం తీసుకుని వెళ్తాడు. ఇక్కడ రసూలునా అంటే బహువచనం వచ్చి ఉంది. బహువచనం ఎందుకు వచ్చింది అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మలికల్ మౌత్ అయితే ఒక్కడే ప్రాణాలు తీసే దూత, అయితే అతనికి సహాయంగా దూతలు ఉన్నారు, అతనికి సహాయంగా దూతలు ఉన్నారు. సోదరులారా, ఒక 4 జుమాలకు ముందు నేను ఇదే మస్జిద్లో అల్హమ్దులిల్లాహ్ ఆ దూతల గురించి చర్చించాను జుమా ఖుత్బాలో, గుర్తుందో లేదో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే ఒక అవిశ్వాసి యొక్క ప్రాణం తీయడానికి దూత వచ్చినప్పుడు ఆ ప్రాణం పరిగెట్టేటువంటి ప్రయత్నం చేసినప్పుడు మరి ఆ దూత పదునైన వస్తువు, దబ్బళం లాంటి పదునైన వస్తువుతో ఆ నాళాల్లోకి గుచ్చి ఆత్మని బయటకు తీస్తాడు. తర్వాత కన్ను చూపు మేరలో దూత నిలబడి ఉంటాడు, ఒక సంచి లాంటిది పట్టుకొని. ఈ ఎప్పుడైతే ప్రాణం తీస్తారో వెంటనే అక్కడికి వచ్చేసి ప్రత్యక్షమవుతాడు. ఆ ఆత్మని సంచిలోకి వేసేసి మళ్ళీ పైకి తీసుకెళ్ళిపోతాడు. అదేవిధంగా హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక మంచి ఆత్మ, మంచి ఆత్మ, ముత్తఖీ, అల్లాహకు భయపడేటువంటి అల్లాహ్ యొక్క దాసుల ఆత్మలు ఎలా ఉంటాయి తెలుసా? సుబ్హానల్లాహ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇక్కడ మలికల్ మౌత్ ప్రాణం తీస్తాడు, చాలా సున్నితంగా ప్రాణం తీస్తాడు. అసలు ఆ వెన్నలో నుంచి ఒక వెంట్రుక తీసినప్పుడు ఎలా ఉంటుంది? సుబ్హానల్లాహ్. ఆ విధంగా అల్లాహ్ తబారక తఆలా మనందరి యొక్క ఆత్మలని అలాగే తీయాలని దువా చేద్దాం సోదరులారా. అయితే ఈ దూత మంచి ఆత్మను తీసి ఆకాశాల వైపుకి పోయినప్పుడు అక్కడ వారందరికీ సమాచారం అందుతుంది, ఒక మంచి ఆత్మ వస్తుంది అని చెప్పేసి. అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, దూతలందరూ కూడా అల్లాహ్ని అనుమతి అడుగుతారు, ఓ అల్లాహ్, ఓ అల్లాహ్, మేము ఆ ఆత్మని ఈ పవిత్రాత్మని మేము చూడదలుచుకున్నాము అంటే సుబ్హానల్లాహ్, మొదటి ఆకాశంలో వారు, తర్వాత రెండో ఆకాశంలో వారు, మూడో ఆకాశంలో వారు, దూతలు, అల్లాహ్ యొక్క దూతలు, అల్లాహ్ యొక్క దూతలందరూ కూడా ఆత్మని తిలకిస్తారు. రూహున్ వరైహాన్ వఇలా రబ్బిల్ గైర జస్బాన్. సుబ్హానల్లాహ్. ఇది దైవదూతల పలుకులు సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా మంచి మరణాన్ని ప్రసాదించాలని దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాల ద్వారా ఏ జ్ఞానం అయితే ప్రసాదించాడో దీనిపైన ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, వస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.